హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్ హాలిడేస్లో నేను మా పిల్లల్ని తీసుకొని ఇలా పొలాలు చూపించడానికి వచ్చాను. రైతుల గొప్పతనం గురించి చెప్పడానికనే ఇలా తీసుకొచ్చాను. జనరల్గా సమ్మర్ హాలిడేస్లో పేరెంట్స్ మీ పిల్లల్ని కూడా రైతుల గొప్పతనం గురించి మీరు కూడా చెప్పండి. ఎందుకనంటే రైతు కష్టపడితేనే ఈ దేశానికి అన్నం. కాబట్టి ఈ పొలం ఎలా పండిస్తారు, ఎంత రైతులు కష్టపడతారనే విషయాలన్నీ కూడా మీరు చెప్పండి. ఎందుకనంటే రైతులు కష్టపడితేనే ఈ దేశానికి అన్నం దొరుకుతుంది అనమాట. అదే రైతులు కష్టపడకపోతే మనం ఎవరం కూడా ఈ భూమి మీద జీవించలేము. కాబట్టి రైతు యొక్క చేతుల మట్టిలోకి వెళ్తేనే దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి రైతుల్ని గౌరవించడం నేర్చుకోవడం పిల్లలకి చెప్పండి. అట్లనే మనం తినే అన్నాన్ని వృధా చేయొద్దు, అది ఎంతో కష్టపడితే వస్తుందన్న విషయం పిల్లలకి తెలియజేయాలి. కాబట్టి ఇంకా మా మరి చాలామంది ప్రకృతిని ఎంతో నాశనం చేస్తూ ఉంటారు, చెట్లు కొట్టేయడం ద్వారా, అట్లనే మరి ఫ్యాక్టరీస్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ పెంచేసి బాగా ప్రకృతిని నాశనం చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ప్రకృతి కోపిస్తే ఎక్కువ బాధపడేది కూడా రైతులే. అంటే దేశాన్ని రక్షించే సైనికులు ఎంత కష్టపడుతుంటారో మరి దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు కూడా అంతే కష్టపడతాడు. కాబట్టి రైతుల్ని గౌరవించటం, అట్లనే మనం తినే ఆహారాన్ని వృధా చేయకుండా చూడటం, ఆ విషయాలు తల్లిదండ్రులుగా మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళు కూడా కష్టం విలువ తెలుసుకుంటారు. అలా కష్టపడే వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో ఉంటారనమాట. కాబట్టి ఈవెన్ మనకి ప్రకృతికి అంతో ఎంతో మేలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే రైతు. ప్రకృతి పచ్చగా ఉన్నంతకాలం మనం లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి పంట పండించే రైతుని గౌరవించండి, గుర్తించండి. మరి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళకి అండగా నిలబడాలి మనం. అంటే ఆ పంటకి మద్దతు ధర సరిగా లేనప్పుడు సరైన ధర వాళ్ళకి వచ్చే విధంగా చూడాలి. కాబట్టి పంటలు పండించే రైతులు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ కూరగాయలు పండించేటప్పుడు కూడా మనం రూపాయి రూపాయి బేరం ఆడి చాలా తక్కువకి వాళ్ళ దగ్గర కొంటాం. కాబట్టి అట్లా తక్కువకి బేరం ఆడి కొనకుండా వాళ్ళ కష్టానికి తగిన మరి ధర చెల్లించి మనం కొంటే వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి సరదాగా హాలిడేస్లో మా పిల్లల్లాగానే మీరు కూడా తల్లిదండ్రులుగా ఈ పంట పొలాల్ని చూపించి రైతుల యొక్క గొప్పతనాన్ని వాళ్ళకి చెప్పండి. ఒకసారి చూడండి, ఇలా మేము సరదాగా పొలం చుట్టూ చూడటానికి వచ్చాము.
సో మీరు కూడా ఇలా పంట పొలాల్ని మీ పిల్లలకి చూపించండి. చెప్పు ఇంకా. మా ఫాదర్ ఈరోజు నాకు చాలా విషయాలు చెప్పారు. ఎట్లా చెప్పేది అంటే.
మా ఫాదర్ ఇలా నాకు చాలా విషయాలు చెప్పారు. అన్నం వేస్ట్ చేయకూడదు, ఫార్మర్కి మంచిగా ధర చెల్లించాలి, ఇంకా వాటర్ వేస్ట్ చేయకూడదు, చాలా చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాంటివి వేరే పేరెంట్స్ కూడా వాళ్ళ చిల్డ్రన్కి చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.
Don't forget to subscribe our channel. ఇంకా మీ పిల్లలకి ఎవరైనా చెప్తే మీ కామెంట్ మీ చెప్పిన ద్వారా కామెంట్లో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సమ్మర్ హాలిడేస్లో పేరెంట్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ పిల్లలకి ఇట్లా పొలాలకి చూపించి రైతుల యొక్క గొప్పదనాన్ని తెలియచేయండి. ప్రకృతి మనకి ఎంత అవసరమో, మనం ప్రకృతికి దగ్గరగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వాళ్ళకి మూడు బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైతే నేచర్లో ఎక్కువ గడుపుతారో వాళ్ళకి మూడు లాభాలు ఉన్నాయి. ఒకటి గుడ్ హెల్త్ ఉంటుంది, అట్లనే వెల్త్ వస్తుంది. హెల్త్ ఉంటే వెల్త్ ఉంటుంది, వెల్త్ అంటే సంపద అనమాట. వెల్త్ ఉంటే హ్యాపీనెస్ వస్తుంది. కాబట్టి హెల్త్, వెల్త్, హ్యాపీనెస్. తెలుగులో మంచి ఆరోగ్యం కోసం, మంచి సంపద కోసం, మంచి సంతోషంగా జీవితాన్ని గడపాలి అని అంటే మనం ప్రకృతికి దగ్గరగా ఉండాలి. ఎప్పుడైతే మన చుట్టూ పచ్చగా మంచి వాతావరణం ఉంటుందో మనకి మంచి ఆరోగ్యం వస్తుంది. అట్లనే మంచి ఆరోగ్యంగా ఉంటే మంచి సంపాదన సంపాదించుకోవచ్చు. మంచి సంపాదన అంటే సంతోషంగా జీవితాన్ని గడపవచ్చు. కాబట్టి ప్రతి మనిషి యొక్క గమ్యం, లక్ష్యం, ధ్యేయం ఏంటంటే ఈ మూడే: good health, good wealth, good happiness. కాబట్టి ఈ మూడు మంచిగా ఉండాలంటే మన చుట్టూ ఉన్న ప్రకృతి మంచిగా ఉండాలి. ఆ ప్రకృతి మంచిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. ప్రకృతి చెట్లు బాగా పచ్చగా ఉంటే సరైన సమయంలో వర్షాలు పడతాయి. సరైన సమయంలో వర్షాలు పడితే రైతులు మంచిగా పంటలు పండించగలుగుతారు. రైతులు పంటలు పండిస్తే మనకి ధాన్యం, తినే ఆహారం సరిగా వస్తుంది. తినే ఆహారం మంచిగా మనకి సమృద్ధిగా లభిస్తున్నప్పుడు మనకి హెల్త్ మంచిగా ఉంటుంది. హెల్త్ బాగుంటే మనం కష్టపడి పని చేసుకోగలం. కష్టపడి పని చేసుకుంటే సంపద సంపద పెరుగుతుంది. సంపద పెరిగితే మనం మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవచ్చు, మన జీవితాన్ని మనం సంతోషంగా గడపవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ మీ పిల్లలకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లలకి కష్టం విలువ తెలిసే విధంగా పెంచండి. So I wish you all the best. Thanks for watching my video. Thank you once again.